బండి గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైర్ ఓకే ఉంది. బండి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. ఈ టైర్ కూడా ఓకే ఉంది. బండికి సీట్ కవర్లు వేసుకోవాలి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. ఇక వోక్స్ వ్యాగన్, ఇక వోక్స్ వ్యాగన్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో గేర్ బండి ఇది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు బండికి. Dickey door original, dickey glass కూడా ఒరిజినలే. స్టెప్ని సిల్ టైర్ ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలే, షోరూమ్ నుంచి వచ్చింది ఎట్లా వచ్చింది అట్లనే ఉంది స్టెప్ని. ఈ టైర్ కూడా okay. Door original, glass original, ఈ గ్లాసు కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంటబుల్ బటన్ ఉంది. ఆటో గేరు, ఆటో గేరుకు క్లచ్ ఉండదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 75,324 కిలోమీటర్ తిరిగింది. 75,000 original reading, reading tampering కాదు. వోక్స్ వ్యాగన్ పోలో GT, ఇది పెట్రోల్ బండి. ఓకే, టైర్లు అన్నీ 80-90% ఉన్నాయి సార్. స్టెప్ని 100% ఉంది. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ బంపర్కు గీతలు కాదు, ఇది పౌడర్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఈ పట్టి చూసుకోరి, వోక్స్ వ్యాగన్ నేమ్ ఉంటుంది. ఈ పట్టి మారిందంటే బండి యాక్సిడెంట్ అయినట్టు. Left side apron okay, bonnet original sir. బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు. Right side apron okay, chassis number okay, right side chassis okay. ఈ లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఈ బండ్లే సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏముండదు సార్. ప్యూర్ పెట్రోల్ బండి ఇది.
కొత్త చేసిన వాళ్ళు మళ్ళీ కొత్త.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 17th మే 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Volkswagen Polo GT TSI petrol బండి, ఆటో గేరు. మన ఢిల్లీలో అమ్మకానికి ఉంది. చాలా మంది ఈ పోలో కంపెనీలో పెట్రోల్ బండి అయినా పర్లేదన్న, యూట్యూబ్లో వీడియో పెట్టు మేము చూస్తామన్నారు. అందుకోసమే రీల్ చేస్తున్నా. 2016 November manufacturing, 2016 December registration, 1.2 litre petrol engine. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆటో గేరు, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, ABS brake, four power windows, power steering వస్తుంది. Inbuilt Bluetooth connection, music system, steering controllers, alloy wheels ఉంటాయి. Four power windows, power steering, ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు ఒక్క పీస్ కూడా మారలేదు. కేవలం 75,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఇప్పటివరకు స్టెప్ని ఓపెన్ కాలే. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 11వ నెల తయారైంది. 2016 12 నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2026 డిసెంబర్ వరకే జీవితకాలం ఉంటుంది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నుంచి డేట్ ఆఫ్ ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ఢిల్లీలో 10 సంవత్సరాలే. మన దగ్గర 15 సంవత్సరాలు, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు.
పెట్రోల్ బండికి ఉండదు.
పోతుంది.
పెట్రోల్ బండికి ఉండదు అన్న, 15 సంవత్సరాలు.
సారీ, నేను డీజిల్ బండి అనుకుంటున్నాను. ఈ బండికి ఇక్కడ 15 సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ 3 సంవత్సరాలు లైఫ్ ట్యాక్స్ పెంచుతారు. మన దగ్గర పెట్రోల్ బండి అయినా డీజిల్ బండి అయినా 15 సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. 2016 November manufacturing, 2016 December registration, Volkswagen Polo GT 1.2 litre petrol engine. ఇది టీఎస్ఐ. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఢిల్లీ నెంబర్ ఉంది, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ₹1,00,000 దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికంటే ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. 25,000 ఖర్చు అయితే జగిత్యాల వరకు బండి తీసుకొచ్చి ఇస్తా. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఒకవేళ నేను మీకు పేపర్లు ఇవ్వకపోతే మీ బండి తీసుకొచ్చి మా దగ్గర పెట్టి మీ పైసలు మీరు తీసుకుపోవచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ వీడియో షేర్ చేయరి, వాళ్ళకన్నా ఒకళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. డాక్టర్ ఫోన్ చేసి బాగా అందరు.